Latest Collection ఇవన్నీ కూడా. ఇదిగోండి బాటము షిఫాన్ దుపటా, అలాగే సైడ్ కట్ టాప్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. వీటిలో మనకి సైజెస్ L, XL, 2XL మూడు సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఎం కూడా వేరే డిజైన్లో ఉన్నాయి. నేను ఈ మూడు సైజులు అవైలబుల్గా ఉన్న డిజైన్లు అయితే చూపిస్తున్నాను. ప్యాంటు కూడా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎలాస్టిక్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా షాపులో అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. రెడీమేడ్ కలెక్షన్ ప్రతిరోజు కూడా మన దగ్గర వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. గ్రీన్ కలర్ కాంబినేషను, బాందిని ప్యాటర్న్ తో బాటమ్ ఇచ్చేసాడు. 3 pcs sets లో ప్యూర్ కాటన్ ఉన్నాయి, రంగోలీ సిల్క్, వాటికెను అన్నీ కూడా వచ్చినాయండి. ఫెస్టివల్స్ ఆఫర్ కూడా మన దగ్గర అడ్వాన్స్డ్గా అయితే స్టార్ట్ చేసేసాము. Navy blue colour combination, same అదే ప్యాటర్న్ పింక్ ఏదైతే ఉందో సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి సెకండ్ కలర్ తీసుకున్నాడు. టోటల్ గా మనకి 6 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూసారు కదా, ఈ 6 డిజైన్స్ కూడా ఆఫర్ ప్రైస్ 450 రూపాయలు. షాప్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను వీడియోలో చూపించేది కొద్దిగా అయినా వెరైటీస్ అయితే చాలా చాలా వెరైటీస్ మనకి రెడీమేడ్ కలెక్షను, శారీస్ కలెక్షను అన్నీ కూడా వచ్చినాయి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు కావలసినటువంటి readymade collection, sarees collection, bedsheets, ఏ ఐటమ్ కావాలన్నా కూడా అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. వీడియో కాల్ స్లాట్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి స్లాట్ బుకింగ్ అని పెడితే మా వాళ్ళు ఏ టైంలో మీకు ఫోన్ చేస్తారో మెసేజ్ పెడతారండి. మీకు కావాల్సినటువంటి ఐటమ్ కూడా మెన్షన్ చేయండి.